పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. మంత్రి నిమ్మల రామానాయుడు జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించారు. మంత్రి నిమ్మల రామానాయుడు జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీసుల నుంచి గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ బ్రిటిష్ పాలనతో దేశం ఎంత దుర్భిక్షంగా తయారైందో జగన్ పాలనలో మన రాష్ట్రం అంత దారుణంగా తయారైందని విమర్శించారు. ప్రధాని మోదీ సహకారంతో రాష్ట్రంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు పారిశ్రామిక అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ అంగర రామ్మోహన్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
భారతదేశంలో మాత్రం అందులో కూడా ప్రత్యేకించి విభిన్న జాతులు, విభిన్న భాషలు, విభిన్న సంస్కృతులు, విభిన్న మతాలు కలిగినటువంటి ఈ సుదీర్ఘ పెద్ద భారతదేశంలో రాజ్యాంగం మాత్రం మరి ఇంత 75 సంవత్సరాలు ఇంత పటిష్టంగా ఈ దేశంలో ఉంది అని అంటే అందుకు ప్రత్యేకించి అటువంటి రాజ్యాంగాన్ని అందించినటువంటి డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారికి కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు కూడా ఆయనకి తెలియజేయవలసి ఉంది. ఆయనకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటూ, మరి ఆయన ఇచ్చినటువంటి రాజ్యాంగం ఈ యొక్క 75 సంవత్సరాల్లో మరి 106 సార్లు మనం పరిస్థితులను బట్టి సవరణ చేసుకుంటూ మనం చేసినటువంటి ప్రతి సవరణ కూడా కాలక్రమంలో వచ్చినటువంటి మార్పులకు అనుగుణంగా మనం చేసుకుంటూ మన పాలనను ముందుకు తీసుకెళ్తూ ఉన్నాం. కానీ దురదృష్టవశాత్తు మనం చూసాం, ఏదైతే గత 5 సంవత్సరాల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి అటువంటి రాజ్యాంగ స్ఫూర్తికి తూట్లు పొడుస్తూ రాజ్యాంగం ఇచ్చినటువంటి వ్యవస్థలన్నింటినీ కూడా నిర్వీర్యం చేసి రాజ్యాంగం ఇచ్చిన వ్యవస్థలన్నింటినీ కూడా గత పాలనలో ఈ రాష్ట్రంలో తన స్వార్థానికి, తన రాజకీయ స్వార్థానికి వాడుకుని ఏ రకంగా నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి ఉందో దానికి ఉదాహరణే సామాన్యుడు సైతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగం, ఫ్యాక్షన్ రాజ్యాంగం అనేటువంటి మాటలు నాటి 5 సంవత్సరాల పాలనలో వినిపించాయని అంటే గత 5 సంవత్సరాల్లో ఆ రాజ్యాంగ స్ఫూర్తిని మరి ఎంత విఘాతం కలిగిందో అదే ఒక ఉదాహరణ అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ, మరి అటువంటి పరిస్థితుల్లో మరి ఈవేళ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వీరికి తోడుగా మరి అక్కడ నరేంద్ర మోడీ గారు, మరి వీరందరూ కూడా ఈ కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో భారత రాజ్యాంగానికి, గణతంత్ర రాజ్యాంగానికి నిబద్ధులైనటువంటి వ్యక్తులు. అందుకు ఉదాహరణే గత తెలుగుదేశం పాలనలో ఎప్పుడూ కూడా రాజ్యాంగబద్ధంగానే పాలన జరిగినటువంటి విషయం కూడా సందర్భంగా గుర్తు చేసుకుంటూ, భవిష్యత్తులో కూడా గణతంత్ర రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా పనిచేసేటువంటి రాష్ట్రాల్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వ్యవస్థల్ని కాపాడుకునేటువంటి విధంగా, ఆ రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుకునేటువంటి రాష్ట్రాల్లో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అగ్రగామిగా నిలిచేటువంటి విధంగా భవిష్యత్తులో పాలన ఉంటుందని చెప్పి మీ ద్వారా.